ఏడవ దినమున విశ్రాంతి తీసుకుని మీరు ఏ పని చేయకుండా మీ ఇంట్లో ఉన్న గాసగాడు కానీ, పని మంచి కానీ, ఎద్దు కానీ, గాడిద కానీ ఎవరు కూడా చేయకూడదని దేవుడు ఆజ్ఞాపించి ఆనాటి ప్రజలను భక్తిలో నడిపించాడు. నడిపించి చక్కగా ప్రపంచ దేశాలన్నిటికీ ఈ యేసుక్రీస్తు యొక్క భక్తిని అఖండ ప్రజలకు భక్తి యొక్క రుచి చూపించాడు. అందుకొరకే మనము ఈ kothakala panduga సందర్భంలో ఈ ఆదివారంలో మనం ఉంటున్నాం. కోతకాల పండుగను చేసేటప్పుడు ప్రజలకు హెచ్చరించి 6 సంవత్సరాలని భూమి పంట పండియాల, 7వ సంవత్సరమున పంట వేయకూడదు. 6 సంవత్సరాలు పండిన పంటను కోత కోసేటప్పుడు నీవు భూమిలో కోత కోసినప్పుడు కొంత సల్లిపోతుంది కదా, ఆ పంటను పరిగె ఏరుకోకూడదు. ఆ పంట పరదేశులకును, విధవరాన్లకును, ఆకాశ పక్షులకును ఆ పరిగె తినటానికి నేను విడిచిపెట్టాలని దేవుడు కొన్ని క్రమాలను క్రమపరిచి ఇశ్రాయేలుల ద్వారా, దైవజనుల ద్వారా వ్యవసాయం భూమి పని చేసుకున్నటువంటి సామాన్యమైన ప్రజలకు దేవుడు బోధించాడు. అదేవిధముగా మనం కూడా భూమి మీద పుట్టినటువంటి మనము ప్రతి ఒక్కరము వ్యవసాయం పని చేసుకొని బ్రతుకుతున్నాం, కూలి పని చేసుకొని బ్రతుకుతున్నాం. భూమి మనకు స్వాస్థ్యముగా లేకపోయినప్పటికీ మరి మనం చేసేది భూమి మీద పనే. ఈ వ్యవసాయంలో దేవుడు కండిషన్లను క్రమశిక్షణ పెట్టి కష్టజీవులైనటువంటి మీకు నేను ఒక పండుగనిస్తున్నాను, ఈ పండుగ దినము మీరు ఈ విధంగా నడుచుకోవాలని దేవుడు చెప్పాడు. తరువాత ఏం చెప్పాడంటే, భూమికి కూడా ఒక సంవత్సరం నీవు విశ్రాంతినివ్వాలని, 6 సంవత్సరాలే పంట వేయి, 7వ సంవత్సరమున వేయకుండా బీడుగా విడిచిపెట్టు అని చెప్పి భూమికి కూడా విశ్రాంతి కలగాలని 6 సంవత్సరాలే పంట వేయమని చెప్పాడు. మానవులమైన మనము 6 దినాలే పని చేయమని చెప్పి 7వ దినమున నీవు పని చేయకూడదు అని దేవుడు చెప్పాడు. అందుకొరకే ఆదివారమునకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఆదివారమును మనము చులకనగా జారవిడిచి ఈరోజు పండుగ దినము కదా అని ఆదివారమును మనము విడిచిపెట్టుకొని ఉన్నట్లయితే ఇది విశ్రాంతి దినం, పరిశుద్ధ దినం. ఆదివారం 1000 దినముల కంటే శ్రేష్టమైన దినాన్ని చులకనగా జారవిడుచుట వలన మనం శాపగ్రస్తులం అవుతాము. అందుకొరకే ఈ ఆరాధనలో మనం కూర్చొని ఈ హెచ్చరిక బోధను మనం వింటున్నాం. ఇలా ఇంకొక మాట, నిర్గమకాండం 31, నిర్గమకాండము 31వ అధ్యాయము 15, 16 వచనాలు. నిర్గమ 31లో 15, 16 వచనాలు చదువమా.
6 దినములు, 6 దినాలు పని చేయవచ్చును.
ఏడవ దినము యెహోవాకు ప్రతిష్టమైన విశ్రాంతి దినము.
7వ దినమున యెహోవాకు ఇది ప్రతిష్టమైన విశ్రాంతి దినము. ఇది ఆ విశ్రాంతి దినమున
ఆ విశ్రాంతి పనిచేయు ప్రతివాడును
పనిచేయు ప్రతి వాడును
తప్పక మరణించు.
ఆదివారమున పనిచేసే ప్రతి వ్యక్తి తప్పక చచ్చిపోతాడంట. ఎంత బలమైన మాట అండి. అందుకొరకే ఆదివారమును మనము పాటించి దేవుని సన్నిధిలోకి వచ్చి ఊరిక కూర్చో, దేవుడు నిన్ను చూస్తున్నాడు, దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఎట్లా చెప్తున్నావండి అంత కండిషన్గా అంటే, ఇద్దరు ముగ్గురు కూర్చుంటే దేవుడు అక్కడ ప్రత్యక్షమవుతాడంట, రాసి పెట్టాడు ఇక్కడ. ఇంతమంది ఇక్కడ కూర్చున్నామంటే ఖచ్చితంగా దేవుడు మన మధ్యలో ఉంటూ వింటున్నాడు. మన యథార్థతను, మన విశ్వాసమును, మన భక్తిని దేవుడు చూస్తుంటున్నాడు. మన దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, మనకు ఆదివారమును మీరు చులకనగా చూసి నా సన్నిధికి రాకపోతే ఖచ్చితంగా చచ్చిపోతావు నువ్వని దేవుడు ఇక్కడ రాసిపెట్టి ఆజ్ఞాపిస్తుంటున్నాడు. ఈ లోకములో మనం బ్రతకాలంటే, నెమ్మదిగా ఆరోగ్యంగా ఉండాలంటే మనము ఆదివారమును విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించాలి. ఆచరించడమే కాకుండా అమలులో మనము ఆదరు కావాలి, ఆదరు కావాలి. చాలామంది ఆదరు కాలేక పండుగ నాడు రాత్రికి పెట్టు ఆదివారముని ఎగ్గొట్టిపోతున్నాం. దేవునికి లెక్క చెప్పాలా 52 ఆదివారాలు సంవత్సరానికి. కాబట్టి ఆదివారమున చర్చికి రాకపోతే మనం ఏమవుతాము? చనిపోతాము. శాపం వస్తుంది మన మీనికి, మనకు రోగము సంభవిస్తుంది. మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు, దేవుని ఆజ్ఞను మనం మీరకూడదు. మీరినట్లయితే మనకు వెంటనే పోంచి ఉంది గండము, ప్రమాదము. మనం ఈ లోకంలో హాయిగా బ్రతకట కొరకే ఆదివారమును దేవుడిచ్చాడు. ఇకపోతే ప్రియులారా, 6 దినములు పనిచేసి 7వ దినమున మనం విశ్రాంతి తీసుకొని ఆదివారమును మనం ఖచ్చితంగా దేవుని సన్నిధిలో ఉండాలి. అట్లయితేనే మనం బ్రతకగలము. దేవుని బిడ్డలారా గమనించుదాం. 16వ వచనం చదవమ్మా.
ఇశ్రాయేలీయులు తమ తరములకు విశ్రాంతి దిన ఆచారమును
ఇశ్రాయేలీలు తరములకును విశ్రాంతి దిన ఆచారమును అనుసరించి ఆ దినము ఆచరించవలెను.
అనుసరించి ఆ దినము ఆచరింపవలెను. అది నిత్య నిబంధన.
అది
నిత్య నిబంధన.
నిత్య నిబంధన, నిత్య నిబంధన.
నాకును
నాకును ఇశ్రాయేలీయులకును అది ఎల్లప్పుడూను గుర్తై ఉండునట్లును, ఏలైనగా 6 దినములు యెహోవా భూమి ఆకాశములను సృజించినాడు, 7వ దినమున పని మాని విశ్రమించినాడు.
అది ఎల్లప్పుడూ ఏలయనగా ఆరు దినములు సృజించి ఏడవ దినము పని మాని
చూడండి, దేవుడు మందికి చెప్పడమే కాకుండా దేవుడు 6 దినాలే పని చేసినాడు. భూమి ఆకాశాలను నక్షత్రాలను చేసి 7వ దినమున దేవుడు దేవదూతలు ఏం పని చేయకుండా ఆరాధన సలుపుతున్నారు. అప్పుడు మనుషులు లేరు. 6 దినాలు దేవుడు చేసినప్పుడు భూమిని ఆకాశాలను, అప్పుడు దేవదూతలు ఉన్నారు. ఆ దేవదూతలు ప్రార్థనకు వచ్చినారు చర్చికి. ఆ దేవదూతలు పాడినారు పాట. ఏం పాట ఆరాధనలో? పరిశుద్ధ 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 ప్రభువా, వరదూత లైనాని వర్ణింపగలరా, వరదూతలైనా నిన్ వరదూత లైనా నిన్ వరదూత వర్ణింపగలరా. ఈ పాట ఆదామును దేవుడు చేయక మునిపే, భూమి ఆకాశము లేనప్పుడే, భూమి నేలమట్టి రవ్వంత లేనప్పుడే ఈ ఆరాధన పరలోకములో దేవదూతలు దేవుడు విశ్రాంతి దినమును పాటించి వాళ్ళు చక్కగా దేవదూతలు పాటలు పాడుతున్నారు. ఆదామును ఇంకా చేయలేదు. 6 దినాలు దేవుడు పనిచేసి 7వ దినాన్ని విశ్రాంతి దినాన్ని విశ్రమించి ఆయన ఆదామును బొమ్మగా చేసి నాసిక రంధ్రంలో జీవాత్మను ఊది ఏదేను తోటలో అన్ని ఫలాలు తినమని ఆ తోటలో ఉంచినప్పుడు ఆదాము పాపము చేసి దేవునికి దూరస్తుడైపోయాడు. అది మనం ఎరుగుదుము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో బ్రతుకుతున్న మనము పాపాలు చేసి దేవుని సన్నిధికి రాకుండా తప్పించుకొని తప్పించుకొని దాపెట్టుకొని దాపెట్టుకొని, ఆ ఆదాము దాపెట్టుకొని మోతక చెట్ల దాపున దాగిరి చెట్ల దాపున దాపెట్టుకున్నట్టు ఆ మనిషి తప్పించుకొని పక్కలు పక్కలు వెళ్ళిపోతున్నాడు. యథార్థంగా దేవుని సన్నిధికి రాలేకపోతున్నాడు. ఏంటంటే వారి పాపమే వాళ్ళను దేవుని దగ్గరికి రానియకుండా దూరపరుస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి మన పాపమును పోవాలంటే మనం దేవుని దగ్గరకు వచ్చి ఒప్పుకోవాలి. కానీ తప్పించుకొని ఎన్నాళ్ళు తిరుగుతాము? దాపరికంగా ఎన్నాళ్ళు బతకలేము. మిగతా మనము శాపమును సంపాదించుకుంటున్నాము చర్చికి రాకుండా, ఆదివారమును అనుసరించకుండా పాపము కట్టుకుంటున్నాము. 6 దినాలు నువ్వు పని చేసి 7వ దినం నా సన్నిధికి రాకపోతే నువ్వు చనిపోతావని దేవుడు ఖచ్చితంగా చెప్తుంటే చచ్చిపోయినా పర్వాలేదు, నరకానికి పోయినా పర్వాలేదు, యుగ యుగాలు కాలినా పర్వాలేదు, కానీ నీ మాట మాత్రం నేను వినను, నీ కండిషన్లకు నేను తట్టుకోనని మానవుడు తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు. మానవుడు ఎంత తప్పించుకొని తిరిగినా దేవుని చేతిలో ఒక దినమున పడక తప్పదు. కాబట్టి ఈ ఆదివారమున దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని బిడలారా, మనము ఎన్నాళ్ళు తప్పించుకొని తిరిగినా దేవుని దగ్గరికి రాక తప్పదు. ఎందుకంటే దేవుడు పుట్టించిన మనుషులము. ఇకపోతే లేవీయ కాండము 25వ అధ్యాయము 3-4 వచనాలు. లేవీయ కాండము 25వ అధ్యాయము 3-4 వచనాలు.
6 సంవత్సరములు నీ చేను దున్నవలెను.
6 సంవత్సరములు మన చేనులను 6 దినాలే పంట వేయాల.
6 సంవత్సరములు నీ ఫలవృక్షముల తోటను పండించి దాని ఫలములను కూర్చుకొనవచ్చును. ఏడవ సంవత్సరము భూమికి మహావిశ్రాంతి కాలము, అనగా యెహోవా పేరిట విశ్రాంతి
ఏడవ సంవత్సరమున భూమికి అనగా విశ్రాంతి సంవత్సరములను ఉండవలెను.
ఉండవలెను.
ఇలా ఈ యొక్క 20 లేవీయ కాండం 25 అధ్యాయంలో 3-4 వచనాల్లో ఉన్నటువంటి మాట, 6 సంవత్సరాలు విత్తనాలు వేయాలా, 7వ సంవత్సరమున ఫలవృక్షముల తోట ఉన్న దానిని ఫలములను కూర్చుకొని 7వ దినమున భూమికి విశ్రాంతి ఇవ్వాల. ఇది కొంచెము మనం అర్థం చేసుకోవాలి. కొడుకు తరములేకొచ్చి నాగటి కట్టి పొలము దున్నుతున్నప్పుడు ఎన్నేళ్ళయింది నా కొడుకు సేద్యం వేసి ఇత్తనం గొర్రు కట్టి ఇత్తనం వేయబట్టిని కొడుకు తరాన్ని లెక్కించుకొని 7-6 సంవత్సరాలు లెక్క పెట్టుకోవాలి. తండ్రి కాలంలో నేను మొదటి సంవత్సరం నుంచి ఎన్నిసార్లు నేను విశ్రాంతినిచ్చినాను, నా పిల్లలు ఎగుబాయం వచ్చి 20 సంవత్సరాల వరకు పాయం వచ్చినప్పుడు నా పిల్లలకు ఆస్తి పంచిచ్చే వరకు ఎన్ని సంవత్సరాలు విశ్రాంతిని భూమికి నేను ఇచ్చినానని తండ్రి లెక్క పెట్టుకోవాలి. లెక్కలేని స్థితిలో మనం ఉన్నట్లయితే దేవునికి లెక్క చెప్పాల. కాబట్టి ఒక రోజుకు మనం 3 పూట్ల అన్నం తినే లెక్క పెట్టుకుంటాము. అన్ని లెక్కలు మనకు ఉంటాయి. కానీ దేవుని బైబులు లెక్కను కూడా మనము దేవుడు లెక్క అడుగుతాడేమో, పండుగలను ఆచరిస్తున్నావా, 6 దినములు పని చేయమంటే ఆచరిస్తున్నావా, 7వ దినమున 52 ఆదివారాలు హాజరైనావా? దేవుడు లెక్క అడిగినప్పుడు ఆదివారం నేను హాస్పిటల్కి వెళ్ళినాను అంటే ఆయన ఒప్పుకోడు. నా సన్నిధికి వచ్చి నన్ను ప్రార్థించిన తర్వాత, నన్ను అడిగిన తర్వాత నిన్ను ఆత్మ ప్రేరేపిస్తే నీవు యాజకుని దగ్గరికి పోవాలని దేవుడు అడుగుతాడు. కాబట్టి ప్రియులారా, ఇవన్నీ కూడా బైబిల్లో దేవుడు మన కొరకు రాసిపెట్టి దేవుని నమ్మిన పిల్లలకు మనకు బోధపరుస్తుంటున్నాడు. ఇక లాస్ట్ మాట నేను చెప్పి ముగిస్తున్నాను ప్రియులారా. నిర్గమకాండం 23:16, నిర్గమకాండం 23 అధ్యాయం 16 వచనము.
నీవు పొలములో ఉంచిన
నీవు పొలములో కూర్చిన నీ వ్యవసాయమును తొలి పంట యొక్క
నీ వ్యవసాయములో తొలి పంట యొక్క కోత పండుగను పొలములో నుండి నీ వ్యవసాయ ఫలములను నీవు కూర్చుకొనిన తరువాత సంవత్సరమందు
కోత పండుగను పొలములో నుంచి నీ వ్యవసాయ ఫలములను కూర్చుకొనిన తర్వాత సంవత్సరమంతయు ఫల సంగ్రామపు పండుగను, ఫల సంగ్రామపు పండుగను, ఫల సంగ్రామపు పండుగను, ఫల సంగ్రామపు పండుగను ఆచరించాల, ఆచరించాల.
ఆచరింపవలెను.
నీ చేనులో ఉన్న పంట ఏముందో, గోధుమల కట్ట, యావల కోత కట్ట, ఒక కట్టను మొట్టమొదటి కోసిన పిడికిలి కట్టగట్టి దేవుని సన్నిధికి తీసుకుని వచ్చి అందరి కట్టలను ఈడ అల్లాడించాల. అట్ట ప్రతి ఒక్కరు కట్ట పట్టుకొని అల్లాడిస్తూ ఇట్లా ఇది కోతకు సమయమని పాట పాడి ఆనాటి ప్రజలు దేవుని ఆరాధించారు. ఆ పండుగలో మనం ఉంటున్నాం. ఈ ఆదివారం ఇవి హెచ్చరిస్తుంటున్నాడు. అలా చేయకపోతే మనం ఏమవుతాము? తప్పు చేసిన వారమవుతాము. మన తప్పులను దేవుడు క్షమించకుండా మనల్ని శిక్షలలోనూ ఉంచుతాడు. ప్రియులారా, మనము తప్పు చేయకుండా దేవుని ఆజ్ఞను పాటించాలని దేవుడి ఈ లేఖన భాగాలను రాసిపెట్టాడు. ఫైనల్ మాటగా మనం చూస్తే ప్రియులారా, నిర్గమ 22:29, నిర్గమ 22:29. అమ్మా దేవుని వాక్యం త్వరగా చదువమ్మా.
నీ మొదటి సస్య ద్రవ్యములను
నిర్గమ 22:29.
నీ మొదటి సస్య ద్రవ్యములను
నీ మొదటి సంఖ్య ద్రవ్యములను అర్పింప తడవు చేయకూడదు.
అర్పింప తడువు చేయకూడదు. నీ కుమారులను జ్యేష్ఠుని నాకు అర్పింపవలెను.
నీ కుమారులను
జ్యేష్ఠుని నాకు అర్పింపవలెను.
పెద్ద కొడుకును దేవునికి అర్పించాలంట. తొలుత సంతానము, కొడుకు పెద్దవాడు మొదటి పుట్టినోడే దేవునికి కానుకగా దేవునికి ఇయ్యాల. వాడు దేవుని నమ్ముకోవాలా. ఇతరుల దేవతలను మొక్కకూడదు. ఇతరుల దేవతలకు సామాన్య సత్తజనాల్లో కలిసిపోకూడదు. మొదటి కొడుకు వాడు నాజీరు చేయబడిన వాడుగా, దేవునికి సమర్పణ కలిగిన వాడుగా ఉంటే ఆ కుటుంబము తగ్గపోరుగాను దేవుడు కాపాడుతూ ఉంటాడు. మనుషులను దేవుడు కానుకగా దేవునికి ఏమంటున్నాడు. దేవుని వాక్యాలు ఇంకా నేర్చుకోవాలా మనము. కాబట్టి మనుషులమే దేవుని యొక్క ఆస్తి. మనుషులమైన మనము దేవుడు చెప్పినట్టుగా విని ఆయన క్రమాన్ని పాటించి నడుచుకున్నట్లయితే మనకు రోగాలు రావు మన ఇళ్ళకు. ఒకవేళ తీర వచ్చినప్పటికీ దేవుని మీద భారమేసి ప్రార్థనలో మనము స్వస్థపరచుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి.
కాబట్టి ఇంకా లోతులోకి వెళితే మిమ్మల్ని చాలా వరకు వాక్యం ద్వారా, రెఫరెన్సుల ద్వారా హెచ్చరించి బలపరచాల్సి ఉంది. కానీ సమయం అనుకూలించని వలన ఈ కొద్ది మాటలు మీ హృదయంలో భద్రపరచుకోండి. ఆదివారమును ఖచ్చితంగా మనము 52 ఆదివారాలు లెక్క చెప్పాలా. చెట్ల కింద ఊరికి కూర్చోకూడదు. కావాలని టైం పాస్ చేసి దేవునికి శాపగ్రస్తులముగా కాకూడదు. తర్వాత మనం అట్లా చేస్తే ఏమైపోతాము? చనిపోతాము. మనము సావకుండా ఉండాలంటే ఆదివారమున ఖచ్చితంగా హాజరు కావాలా. ఆదివారమున హాజరయ్యి 6 దినాలు మాత్రమే మన పంట పొలాలను పండించాలా. 7వ దినమున దేవుని సన్నిధి ప్రకారము భూమికి కూడా విశ్రాంతి ఇవ్వాలా. మనం కూడా 6 దినాలే పొలాలలో కానీ ఏ పనైనా చేసుకొని బతకాలా. లాస్ట్ ఫైనల్లో దేవుడు ఇప్పుడు మనతో మాట్లాడినాడు కదా, మన కష్టార్జితంలో నుంచి, మన పంటలో నుంచి మొదటి కట్ట, మొదటి పన దేవుని సన్నిధికి తీసుకురావాలా. ఇది మరి దేవునికి ఇచ్చే పండుగ. కానుకను కానీ, నీ సంవత్సరం అంతా సంపాదించిన సంపాదన కానీ, నీ దబ్బా పండ్లు, ఈతా పండ్లు, మరి ప్రతి పండు గురించినటువంటి ప్రస్తావన ఇక్కడ రాసి పెట్టాడు. అది రాత్రి మీకు వివరముగా చెప్తాను. దేవుని సన్నిధికి గోధుమ కట్టలు, జొన్న కంకులు, కీకరకాయలు, కాకరకాయలు అన్నీ దేవుని బల్ల మీదకి రావాలా. మీ చేతులు పట్టుకొని అల్లాడించి ప్రార్థన అయిపోయిన అనంతరము ఈ కోతకాల పండుగలో దేవుని సన్నిధికి తీసుకుని వచ్చేటువంటి ఫల సంగ్రామపు పండుగ ఇది. ప్రథమ ఫలముల పండుగ ఇది. ఇది ఆచరించమని దేవుడే ఆచరణలోకి పెట్టి ఇశ్రాయేలును నడిపించి చేపించాడు. మనము కూడా దేవుని బిడలముగా ఈ పండుగను ఆచరించటానికి కలిగి ఉన్నాం. ఈ పండుగను దేవుడు చెప్పినట్టుగా నడుచుకుని వాక్యానుసారంగా మనం జీవించాలని దేవుని సేవకునిగా నేను ముగిస్తూ దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. వచ్చినటువంటి మీరందరూ దేవా.